దావేదు కీర్తన కీర్తనల గ్రంథము నూట ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనములు నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను యహోవా నిన్ను కీర్తించెదను నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను నీవు ఎప్పుడు నా యొద్ధకు వచ్చేదవు నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకొందును నా కన్నులేదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను భక్తి మార్గములు తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు అవి నాకు అంటనీయను మూర్ఖ చిత్తుడు నా యుద్ధ నుండి తొలగిపోవలను దౌష్ట్యమును నేననుసరింపను తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అహంకార దృష్టి గల వారిని గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిసారకు లగుదురు మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలవడు ఎహోవా పట్టణములో నుండి పాపము చేయువారినందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులనందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను